హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ వస్తూ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. సో అప్పు తీర్చడానికి ఆస్తులు ఏమీ లేనప్పుడు ఇలా చేయండి. సో చాలామంది మొన్న పెట్టిన వీడియోకైతే సో అప్పులు చేసి తీర్చడానికి మా దగ్గర ఆస్తులు ఏమీ లేదండి, సో మీ దగ్గర గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ అమ్మేశారు, సో ఆస్తులు లేని వాళ్ళు ఏం చేయాలి అనేది చాలా బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సో మీరు అనుకోవచ్చు, సో ఆస్తులుండి అమ్మడం ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో అమ్మిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో వాళ్ళకేం ఆస్తులు ఉంది, వాళ్ళకేం గోల్డ్ ఉంది అనుకుంటూ ఉంటారు కదా. సో అలా కాదు, మీరు అనుకున్నంత ఈజీ కాదండి మన దగ్గర ఉన్న ఆస్తుల్ని కానీ బంగారం కానీ అమ్మడము. సో కానీ పెయిన్ఫుల్లే, కానీ ఏం చేయలేము. సో అలా అమ్మడం వల్లే అప్పులు అనేది తీరి ప్రశాంతంగా అయితే ఉండగలుగుతాం కాబట్టి సో ఉన్నదాన్ని అమ్మేసి అప్పులు అనేది తీర్చేయాలి. సో ఆస్తులు లేనప్పుడు ఇలా అయితే చేయండి. శాలరీ కన్నా అప్పులు ఎక్కువ అయిపోయి సతమతం అవుతూ ఉంటే ఫస్ట్ వచ్చేసి మీకు వచ్చే శాలరీ, అంటే ఈ శాలరీ ప్రతి ఒక్కరికి ఇన్కమ్ అనేది శాలరీ రూపంలోనే వస్తుంది కదా. సో అలా అనుకున్నప్పుడు టూ టైప్స్గా డివైడ్ చేసుకోండి. ఫస్ట్ అప్పులు, నెక్స్ట్ నీడ్స్ అనమాట. సో అప్పులకి ఇంట్రెస్ట్లు కట్టి ఆ తర్వాత మిగిలింది నీడ్స్ అయితే చూసుకుంటూ ఉంటాం కదా. సో అప్పులను వచ్చి ఫస్ట్ ప్రయారిటైజ్ చేసుకోండి. సో ఏ అప్పులు ఫస్ట్ కడితే మనం బడన్ తీరుతుంది, మనకి ఎక్కువ స్ట్రెస్ ఉండదు, ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది మన దగ్గర నుంచి వెళ్ళదు అనేది ఒకసారి డిసైడ్ చేసుకోండి. ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేదాన్ని ఫస్ట్ కట్టేయండి. సో అది తక్కువ అమౌంట్ ఉంటే, ఫర్ సపోజ్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, తక్కువ అమౌంటే ఉంది కాబట్టి దాన్ని ఫస్ట్ కట్టేయండి. సో తక్కువ ఇంట్రెస్ట్ ఉన్నదాన్ని హోల్డ్లో పెట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నదాన్ని అయితే కట్టేయండి. సో అలా కట్టినప్పుడు మనకైతే బడన్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో తక్కువ ఇంట్రెస్ట్ ఉన్న అప్పును వచ్చేసి ఆ తర్వాత క్లియర్ చేసేయండి. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మనకు అప్పులు అనేది ఒకే అప్పులాగా మనకు కనిపిస్తుంది. ఒక రెండు మూడు చోట్ల అప్పులు ఉంటే ఫస్ట్ వచ్చేసి మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న అప్పుని ఎట్లా తీర్చాలో అనేది ఆలోచించుకోండి. సో అన్ని అప్పుల్ని ఒకే అప్పుగా అయితే చేయండి. అంటే ఇప్పుడు ఒక గోల్డ్ లోను, పర్సనల్ లోను ఇలాగా రెండు అప్పులు ఉందనుకోండి. సో ఆ రెండింటిని ఓన్లీ గోల్డ్ లోన్ అన్నా పెట్టుకోండి, లేదంటే పర్సనల్ లోన్ అయినా కూడా ఏదో ఒక విధంగా అయితే పెట్టుకోండి. సో అప్పుడు మీకు ఓన్లీ ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. సో ఎందులో తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో అది మాత్రం అప్పుల్ని పెట్టుకొని ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నదాన్ని అయితే కట్టేయండి. సో అలా కట్టినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది, సో తక్కువ ఇంట్రెస్టే కాబట్టి ఆ మంత్ శాలరీతో అనేది మనం మేనేజ్ చేయొచ్చు. సో కాబట్టి ఇలా ప్లాన్ చేసుకుంటే మనకి అప్పులు అనేది మనకి ఈజీగా కనిపిస్తుంది. సో అప్పు కట్టడానికి మనకు మనశ్శాంతిగా ఉంటుంది. ఎక్కడ తక్కువ ఇంట్రెస్ట్కి దొరుకుతుందో అక్కడైతే ట్రై చేయండి. సో మనుషుల దగ్గర కానీ, లేదంటే ఏదైనా సంఘం లోన్ కానీ, క్రాప్ లోన్ కానీ, లేదంటే గోల్డ్ లోన్ కానీ మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తుందో, మీరు తీసుకున్న అప్పు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, తక్కువ ఇంట్రెస్ట్ ఉండే చోట అప్పు తీసుకుని ఆ అప్పుని కట్టేయండి. సో ఇంకేం చేయలేం కాబట్టి, ఆస్తులు లేదు కాబట్టి సో ఇలా ప్లాన్ చేసుకుంటే సో అప్పుల్ని కట్టడానికి ఈజీ అవుతుంది. లేదంటే చిట్టీలు వేసుకోండి, మంత్లీ చిట్టీ ప్లాన్ చేసుకుని అప్పు తీర్చడానికి ట్రై చేయండి. సో అక్కడ మనం ఎలాంటి ఇంట్రెస్ట్ కట్టనవసరం లేదు, చిట్టీ అమౌంట్ ఒకసారిగా లక్షల్లో వస్తుంది కాబట్టి సో అప్పు అయితే తీరిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చిట్టీలు వేసుకొని కూడా మీరు కట్టుకోవచ్చు. సో అదొక పద్ధతి. విలేజ్లో ఉన్న వాళ్ళు చాలామంది ఇలా చిట్టీ రూపంలోనే కడుతూ ఉంటారు, లేదంటే సంఘం లోన్ తీసుకొని కడుతూ ఉంటారు, తక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి. సో అలా ప్లాన్ చేసుకుని అప్పులు అయితే తీర్చేస్తూ ఉంటారనమాట. సో మనం సిటీలో ఉన్న వాళ్ళకి ఇలా సంఘం లోన్లు, క్రాప్ లోన్లు అవైలబుల్ లేనప్పుడు మీరైతే చిట్టీలు వేసుకొని ఫ్రెండ్స్ ద్వారానో ఏదో ఒక విధంగా చిట్టీలు వేసి అయితే కడుతూ వచ్చేయండి. ఫస్ట్ అప్పుని క్లియర్ చేయడానికి ట్రై చేయండి. సో ఎప్పుడు ఎక్కడ డిసప్పాయింట్ అవ్వద్దు, మన దగ్గర ఆస్తులు లేదు అని చెప్పేసి. మీకున్న ఇన్కమ్ సోర్స్ని ఎలా పెంచుకోవాలనేది నేర్చుకోండి. ఫస్ట్ వచ్చేసి మనం శాలరీ అప్పుల్ని ప్రయారిటైజ్ చేసుకున్నాం కదా, సెకండ్ వన్ వచ్చేసి ఇన్కమ్ని అయితే పెంచుకోవాలి. సో ప్రతి ఒక్కరికి అనిపించవచ్చు, మేమున్న జీతా నైన్ టు ఫైవ్ జాబ్స్ తర్వాత ఇంకెక్కడండి ఇన్కమ్ని పెంచుకోవడం అని చెప్పి. సో స్కిల్స్ నేర్చుకోండి. మార్కెట్లో చాలా మంచి కోర్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో యూట్యూబ్లోనే వస్తూ ఉన్నాయి. సో అలాగా స్కిల్స్ నేర్చుకొని ఆ స్కిల్స్ మీద వర్క్ చేసి ఇంకా ఎక్కువ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి సంపాదించుకోవడము. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రాగా ఆపర్చునిటీని అయితే క్రియేట్ చేసుకోవడము. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఆపర్చునిటీ అనేది ఇప్పుడు ఫర్ సపోజ్ యూట్యూబే అనుకోండి, యూట్యూబ్ని ఒక ఆపర్చునిటీగా క్రియేట్ చేసి పెట్టుకొని వీడియోస్ పెడుతూ ఉండము, కంటిన్యూస్గా వీడియోస్ చేయడము. మీరేం జాబ్ చేస్తున్నారు, మీకేం నాలెడ్జ్ ఉంది, దాన్ని యూట్యూబ్లో పెట్టినా కూడా మీకు అక్కడి నుంచి కూడా మనీ వస్తుంది. యూట్యూబ్ అనేది అంత ఈజీగా రాదండి, సో చాలా కష్టపడాలి. సో మీకు ఆ టైం ఉంది, కష్టపడే నేచర్ ఉంది అనుకుంటే మీరు ఎక్స్ట్రా ఆపర్చునిటీ కోసం అయితే ట్రై చేయండి. అలాగే మీకు మీరే క్రియేట్ చేసి పెట్టుకోండి. సో హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ వర్క్ చేయండి. సో ఇన్కమ్ తక్కువ అన్నప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వర్క్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో మీ వైఫ్ వల్ల అవ్వలేదంటే హస్బెండ్స్ కూడా సాటర్డే సండే రియల్ ఎస్టేట్ బ్రోకర్గా కూడా జాయిన్ అవ్వచ్చు. ఏదైనా ల్యాండ్స్ అమ్మి పెట్టచ్చు, లేదంటే ఏదైనా మార్కెటింగ్ మార్కెటింగ్ చేసి పెట్టచ్చు, ఏదైనా వస్తువులు అమ్మి దాని నుంచి ప్రాఫిట్ అయితే పొందొచ్చు. సో ఇలా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇన్కమ్ తక్కువగా ఉన్నప్పుడు మీ వల్ల ఏమవుతుంది, మీకు దగ్గరలో రీసోర్సెస్ ఏమున్నాయి అనేది మీకు మీరే ఆలోచించుకొని ఎలా మనం ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు అనేది మీకు మీరే ఆలోచించి చెయ్యండి. నెక్స్ట్ విలేజ్లో ఉండే పం పండే పంటలు కానీ ఏదైనా పండ్లు కూరగాయలు సిటీలో తెచ్చి అమ్మడము. సో ఏదైనా పాల ఉత్పత్తులు అంటే పాల్కోవా అలాగా తీసుకొచ్చి ఇక్కడ అమ్మడము. స్వీట్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో అక్కడ ఆర్గానిక్గా ఉంటుంది కాబట్టి అది తెచ్చి ఇక్కడ స్వీట్ షాప్స్కి అమ్మడము, లేదంటే మీకు మీరే ఇండివిజువల్గా అమ్ముకోవడము. ఏదైనా పంటల్ని తీసుకొచ్చి వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ అలాగే ఆకుకూరలు మీకు ఏది సాధ్యమైతే అది తీసుకొచ్చి అమ్మచ్చు. సో అక్కడ కూడా మీకు మనీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది కదా.
Next work from home jobs. ఇప్పుడు ఒకవేళ మీరు సాఫ్ట్వేర్ జాబ్స్ అనుకోండి, వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారు, మీ పక్కన ఎవరికైనా సాఫ్ట్వేర్ జాబ్ గురించి నేర్పించి వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకోవచ్చు. మీరే ఒక టెన్ మెంబర్స్ని ఒక గ్రూప్ లాగా జాయిన్ చేసుకొని సాఫ్ట్వేర్ జాబ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకొని వాళ్ళకి నాలెడ్జ్ ఇస్తూ కూడా మీరు మనీ గెయిన్ చేసుకోవచ్చు అనమాట. సో లేదు మీరు ఎవరికైనా మనీ అంటే మనీ కావాలి అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ మీరు వాళ్ళ జాబ్ మీరు చేస్తూ కూడా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. సో ఇలా కూడా మీరు చేయొచ్చండి. సో మీరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చు అనుకుంటే ఎన్నో విధాలుగా సంపాదించుకోవచ్చు మీరు. సో మీకు మీరే ఆలోచించుకోండి. చాలామంది ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ జాబ్స్ అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని డిసైడ్ అయ్యారు కాబట్టి సో ఏదో ఒక విధంగా వాళ్ళు ట్రై చేస్తారు. వాళ్ళు ట్రై చేసేదాన్ని మీరు క్యాచ్ చేసుకోండి. సో అలాంటప్పుడు మీకు మంచిగా మనీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే మీకు ఇంకా బాగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో మీరు ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉంటూ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు అంటే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి జాబ్స్ జాబ్స్ని వచ్చేసి తీసి ఇవ్వడం. ఇప్పుడు ఫర్ సపోజ్ మీ ఆఫీస్లో జాబ్ ఉందనుకోండి, రెఫర్ చేయడం, రెఫర్ చేస్తే మీకు మనీ వస్తుంది కాబట్టి అలా రెఫర్ చేసి కూడా మనీని అనేది సంపాదించుకోవచ్చు. సో జా జాబ్స్ ఎవరైనా మీ ఊర్లో జా ఇప్పుడే ఎడ్యుకేటెడ్ అయిపోయి ఫ్రెషర్గా జాయిన్ అవుతున్నారు అంటే అలాంటి వాళ్ళకి జాబ్ని రెఫర్ చేయడము, మీ వంతు మీరు సహాయం చేస్తూ కూడా మీరు అనేది మనీ సంపాదించుకోవచ్చు. ట్రై చేయండి. ఒక సాఫ్ట్వేర్ అనే కాదు, ఏ జాబ్లో అయినా సరే మీరు ఒకవేళ రెఫరెన్స్ ఇస్తే మీకు మనీ వస్తుంది కాబట్టి రెఫర్ చేసి కూడా మీ మీ వల్ల ఇంకొక ఇద్దరు జాబ్ చేయడం మీకు ఇంకా హ్యాపీనే కదండి. సో కాబట్టి మీ పేరు చెప్పుకుంటారు కాబట్టి మీకు ఎవరికైనా మీ దగ్గరలో ఏదైనా జాబ్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఇప్పించి కూడా రెఫర్ చేసి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి థర్డ్ థర్డ్ ఏం చేయాలి అంటే ఖర్చుల్ని తగ్గించుకోవాలి. నేను ఇది ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉన్నాను. అప్పులు ఎక్కువ ఉన్నప్పుడు ఖర్చుల్ని తగ్గించుకోవాలి, తప్పదు. లేదు నేను ఇంతలోనే బతుకుతాను, ఇలాగే బతుకుతాను అంటే ఇంకెవరేం చేయలేరు. లేదు మేము ఖర్చుల్ని తగ్గించుకొని ఫస్ట్ అప్పుల్ని క్లియర్ చేసుకుంటాము అంటే ఫస్ట్ ఖర్చుల్ని తగ్గించేయండి. ఎక్స్ట్రా షాపింగ్ ఏం చేయొద్దు, మీకేం అవసరమో దాన్ని మాత్రమే కొనుక్కోండి. ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టేసి రేపు ఫ్యూచర్ కోసం ఇబ్బంది పడద్దు. సో ఖర్చుల్ని తగ్గించుకొని మీరు ఎక్కడ మనీని సేవ్ చేయగలుగుతారో అక్కడైతే సేవ్ చేయండి. స్కూల్ ఫీజు, ఇప్పుడు చాలామంది ఎక్కువ అప్పులు ఉంటాయి, అయినా కూడా పిల్లలు మంచి స్కూల్లో పెద్ద స్కూల్లో చదవాలని అప్పు చేసి మరీ చదివిపిస్తూ ఉంటారు. సో అలా కాకుండా మీకు ఇప్పుడు అప్పుల్లో ఉంది అంటే మీ తర్వాత సఫర్ అయ్యేది మీ పిల్లలే. సో కాబట్టి స్కూల్ ఫీజు తక్కువ ఉన్నా పర్లేదు, కొన్ని రోజులు తక్కువ ఉన్న ఫీజులోనే మీరు తక్కువ ఫీజెస్ ఉన్న స్కూల్లోనే వెయ్యండి. సో ఏం మీరు చిన్నగా అయిపోరు, మీకు ఎవరు మిమ్మల్ని ఎవరు చిన్న చూపు చూడరు. మన కష్టం మనకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి చాలామంది నేను చూసిన సర్కుల్లోనే చూస్తూ ఉంటాను, లక్షల్లో అప్పు ఉంటుంది కానీ వాళ్ళు లక్ష రూపాయల స్కూల్లోనే వాళ్ళ పిల్లలు చదవాలి అనుకుంటూ ఉంటారు. సో అలాంటి మైండ్ సెట్ని మీరు మార్చుకోండి. ఎవరో ఏమో అనుకుంటున్నారని మీరు ఇప్పుడు సఫర్ అవుతూ పిల్లల్ని అయితే రేపు ఫ్యూచర్లో సఫర్ చేయొద్దు. చదువు ఇంపార్టెంట్ లేదని లేదు, కానీ ఆ చదువుని మనం వాళ్ళ పిల్ల మన పిల్లలకి ఎలా నేర్పిస్తున్నాం అనేది ఇంపార్టెంట్. స్కూల్లో ఎంత నేర్పించినా మన ఇంట్లో కూడా కొంచెం ఎఫెక్ట్ అనేది చూపించాలి. సో మన ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. సో కాబట్టి స్కూల్ ఫీజులు తక్కువ ఉన్నా పర్లేదు, మీరు ఇంట్లో మంచిగా నేర్పించండి. మీకు కూడా తెలియకపోతే యూట్యూబ్ అనేది ఉంది. సో అన్నీ మీకు యూట్యూబ్లోనే అవైలబుల్లో ఉంది కాబట్టి సో అలా కూడా యూట్యూబ్లో నేర్చుకొని కూడా మీరు మీ పిల్లలకైతే నేర్పించవచ్చు. నెక్స్ట్ చాలామంది స్కూల్స్ జాయిన్ చేసే విషయంలో ప్రెస్టేజ్గా చూస్తారు. సో మాకు వన్ ల్యాక్ స్కూల్లో మా పిల్లలు చదువుతున్నారంటే మా పిల్లలకు కూడా ఒక రెస్పెక్ట్ వస్తుంది అనుకుంటూ ఉంటారు. సో అలా కాదండి, మన పిల్లలు చదవడం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. బాగా చదివే పిల్లల్ని ఏ స్కూల్లో వేసినా వాళ్ళు చదువుతారు, చదవని పిల్లలు ఏ స్కూల్లో వేసినా చదవరు అనమాట. ఇదైతే నేను గట్టిగా నమ్ముతాను. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న నాకు ఇలా చెప్పి పెంచారనమాట. సో మీలో ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి ఈ కో కొటేషన్ అయితే. సో ఇదండి, మీరు అప్పుల్ని త్వరగా క్లియర్ చేయడానికి ఈ త్రీ వేస్లో మీరైతే క్లియర్ చేసేయచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.